హాయ్ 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 వచ్చేసాం. ఇన్ని రోజులు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ తిరిగి తిరిగి మొత్తానికి అమ్మోళ్ళ ఇంటి నుంచి మార్నింగ్ బయలుదేరి వచ్చేసాను అనమాట. అయితే ఎక్కడైనా సరే అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఉన్నంత కంఫర్ట్ ఇంకెక్కడా ఉండదండి. పోయినసారి వెళ్ళినప్పుడు బాటిల్ మర్చిపోయా, అది గుర్తుగా తెచ్చుకున్నాను అనమాట. దాని తర్వాత ఇబ్బంది పడతామని చెప్పేసి మా అమ్మ ఆల్రెడీ ఫుడ్ ఇచ్చి ఉంటుందిలే అని అందరికీ ఎక్స్పెక్టేషన్స్ అయితే తెలిసిపోయి ఉంటుంది నా సీక్రెట్. కాకపోతే ఈసారి ఏం చేశాను అంటే చేపల పులుసు చాలా రోజులైందని చెప్పి మా అమ్మ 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 ఫిష్ ఫ్రై చేపల పులుసు ఇచ్చింది. జస్ట్ ఇప్పుడే వచ్చాను నేను ఒంగోలు నుంచి. నా జుట్టు చూస్తే తెలిసి ఉంటుంది, ఎగిరిపోయింది గాలికి బాగా చక్కగా. అబ్బా గుమగుమలాడే చేపల పులుసు ఇచ్చారనమాట. నేను వచ్చి జస్ట్ ఇప్పుడు ఇద్దండి, కనిపిస్తుందా? కుక్కర్ పెట్టాను, రైస్ అయిపోగానే వేడి వేడిగా బువ్వ తినేయడమే. దాని తర్వాత ఇంకా అమ్మ వడియాలు ఇచ్చారు. తర్వాత ఈ బ్యాగ్ అంతా మన పార్సిల్స్, అమ్మ ఇచ్చిన పార్సల్స్ అన్నమాట. దాని తర్వాత నాకు ముడి ఇప్పే అంత ఓపిక కూడా లేదు. నిన్న గుమ్మడికాయ హల్వా చేసిందమ్మ. గుమ్మడికాయ హల్వా చేసి అది నే నేను అక్కడ తినేసాను. మాకన్నా మర్చిపోద్దేమో కానీ అల్లుడికి మర్చిపోదు కదా, అది కొంచెం మా వారికి పంపించింది. దాని తర్వాత చింతకాయ పచ్చడి చేశాను అనింది. నాకు వద్దుమా అన్న, తిట్టింది. పెట్టుమా అన్న, ఇద్దండి ఇది పెట్టింది అనమాట. దాని తర్వాత నిన్న ఒక వీడియోలో చూపించాను కదా డ్రాగన్ ఫ్రూట్, వచ్చిన ఒకటి రెండు కాయలు కూడా ఎవరైనా వెళ్తే వాళ్ళకే ఇచ్చేది, వాళ్ళు తినొచ్చు కదా. పోయినసారి కూడా కట్ చేస్తే అక్కడ పెట్టేసి వెళ్ళావు, ఈసారి తీసుకెళ్ళని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ వచ్చి ఇదిగో చిగురు, చింత చిగురు తెచ్చుకున్నాను అక్కడి నుంచి, అమ్మ దగ్గర నుంచి. తర్వాత అమ్మోళ్ళ ఇంట్లో కూర అరటికాయ చెట్టు నింది, అవి కాయలు వచ్చాయి. మొన్నే గెల తుంపించింది, కట్ చేయించింది. ఇవి అన్నమాట. అవి మొత్తం అమ్మోళ్ళ నుంచి నేను మూటగొచ్చు మూట కట్టుకొని వచ్చిన సరంజామా. ఇంత కంఫర్ట్నెస్ అమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పుడు మాత్రమే ఉంటుంది. అవునంటారా కాదంటారా కదా? అమ్మ ప్రెషర్ దిగిపోయింది కుక్కర్కి, ఇంకా భోజనం చేయాలండి.